హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో మేము వీడియోస్ పెట్టిన వెంటనే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజైతే మినప వడల రెసిపీ చేస్తున్నానండి. బయట క్రిస్పీగా లోన స్మూత్గా మనకి హోటల్ స్టైల్లో, టిఫిన్ సెంటర్ స్టైల్లో ఎలా చేస్తారో ఆ స్టైల్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. మనకి వడలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చాలామంది చేస్తారు కానీ కొంచెం గట్టి పడడం కానీ వడలు మంచిగా రాకపోవడం కానీ జరుగుతాయి కదా, ఆయిల్ ఎక్కువ పీల్చేయడం కానీ. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే వడలు సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు. ముందుగా మనం వన్ కప్ మినపప్పుని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసి బాగా కడిగేసుకొని తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నైట్ అయినా కావచ్చు, డే అయినా కావచ్చు, ఎయిట్ అవర్స్ నానబెట్టుకుంటే మనకి మెత్తగా నానిపోతుంది పప్పు. ఇలా వాటర్ వేసి నైట్ అల్లా నానబెట్టేశాను. మనకి మినపప్పు ఎయిట్ అవర్స్కి మించి నానకూడదు, అంత తక్కువ కూడా మానకూడదు. చూసారు కదా, చాలా నీట్గా నానిపోయింది. ఇలా నానిన దాంట్ని ఇలా మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకొని మనం చాలా తక్కువ ఒక టూ స్పూన్స్ కూలింగ్ వాటర్ వేసుకుంటున్నాను. మనకి ఫ్రిడ్జ్ వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకొని టైట్గా తిప్పుకోవాలి. మిక్సీలో చాలా టైట్గా ఆపుకుంటూ తిప్పుకోవాలి. వన్ కప్పు మినపప్పుకి వన్ కప్పు నూక అనేది వేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ నూక ఇది. పప్పు చూసారా ఎంత టైట్గా వేసుకోవాలి. మనకి వాటర్లో వేసేటప్పుడు ఇలా రుబ్బు వేస్తే మనకి తేలాలి. ఇలా తేలితే మనకి ఎగ్జాక్ట్గా రుబ్బు అనేది రెడీ అయినలాగా. ఇలా ఈ ఈ కన్సిస్టెన్సీలో టైట్గా రుబ్బుకొని ఈ నానబెట్టిన మనకి నూకను కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్టు, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే చిన్న నిమ్మరసం, కొంచెం ఒక టూ ఎండుమిర్చి అనేది మనకి ఆప్షనల్, ఎందుకంటే అవి వేస్తే చాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది వడల్లోకి. తర్వాత బాగా కలిపేసుకొని బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం అనేది వేసుకుంటే మనకి క్రిస్పీగా చిన్న పులుపులా చాలా బాగుంటాయి. మనకి హోటల్స్లో చేస్తారు కదా, చాలా ఆ టైప్లో వస్తాయి అన్నమాట. ఆయిల్ కూడా పీల్చుకోదు. ఇలా బాగా బీట్ చేసి కలుపుకున్న తర్వాత మనం హీట్ చేసుకున్న ఆయిల్లో ఇలా వడలు అనేవి హ్యాండ్తో వేసేవాళ్ళు. హ్యాండ్తో వేయలేకపోయిన వాళ్ళు మనకి పాలిథిన్ కవర్ యూజ్ చేయొచ్చు. లేకపోతే మనం టీ వడబోస్తాం కదా, స్టీల్ జాలి ఉంటుంది, ఆ జాలి బ్యాక్ సైడ్లో వెళ్ళి వేసి కూడా వడలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హ్యాండ్తోనే వేస్తున్నాను, నాకు అలవాటు అయిపోయింది. మీకు పర్ఫెక్ట్ షేప్ కావాలనుకుంటే పాలిథిన్ కవర్లో కానీ లేదంటే మనకి జాలీలో కానీ వేసుకుంటే మీకు షేప్ వస్తుంది. రుబ్బు అనేది ఇలా టైట్గా ఉంటేనే మనకి ఎగ్జాక్ట్గా వస్తాయి, ఆయిల్ అనేది పీల్చుకోదు. ఇలా వడలన్నీ మనకి ఆయిల్లో ఎంత పడుతుందో అంత వేసుకొని హై ఫ్లేమ్లోనే మనం వడలు అనేవి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే వేయించుకుంటే మనకి క్రిస్పీగా బయట లోన స్మూత్గా చాలా బాగా ఉడుకుతాయి. ఇలా మనకి తగినన్ని వేసుకున్న తర్వాత జాలి ఉంటుంది కదా, జాలీతో స్ట్రైనర్తో ఇటు అటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల వడలు అనేవి మనకి చాలా బాగుంటాయి తినేటప్పుడు. చాలాసేపు తర్వాత అయినా కూడా వడలు అనేవి మనకి గట్టి పడకుండా చాలా బాగుంటాయి.
ఈ వడలు అనేవి ఇలా హై ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ఉడికేటప్పుడు ఈ బుడగలు వస్తున్నాయి కదా, ఈ బుడగలు అనేవి అలా తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత మనకి వడలు అనేవి కలర్ చేంజ్ అయితే ఆ టైంలో మనం తీసేసుకుంటే సరిపోతుంది. అప్పటి వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ వడలు అనేవి బాగా వేయించుకుంటే లోన వరకు చాలా బాగా వేగితాయి. కలర్ చూసారా చేంజ్ అయ్యి బుడగలు అనేవి తగ్గాయి. ఇలా ఈ బుడగలు తగ్గేటప్పుడు మనం జాలితో తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయి ఈ వడలు, తప్పకుండా ట్రై చేయండి. మనకి కోడి కూర అలాగే చికెన్ మటన్ ఏ కర్రీతోనైనా బాగుంటాయి. పండగలప్పుడు నార్మల్ అప్పుడు మనం టిఫిన్లోకి చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వడల రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ గారెలు అనేవి మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్న రెసిపీ అండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, కలర్ కానీ లోన కానీ లోన చాలా స్మూత్గా ఉంటాయి. మనకి ఎటువంటి సైడ్ కూర కూడా అవసరం లేకుండా ఉట్టిగా తినేయచ్చు. నాకైతే చాలా ఇష్టం, వేడివేడిగా అలా తినేస్తాను. మరి మీకు ఎలా ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.